మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దిష్టి అనేది ఒక దోషం లాంటిది. ఇటువంటి దోషాలు ఏర్పడినప్పుడు మనకి అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఇలా దిష్టి తగిలినప్పుడు ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ మనం ముందుకు పోకుండా చేస్తుంది. ఆరోగ్యం బాగుండకపోవటం జరుగుతుంది. ఇవి పూర్వం నుండి మన పెద్దలు అనుసరిస్తున్నారు. ఇలా చేయటం వల్ల మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఒకవేళ మీరు ఇలాంటివి నమ్మకపోయినా చేయండి, ఏం ఖర్చుతో కూడినది కాదు కదా. కానీ వీటి వల్ల మనకు మంచి జరుగుతుందని పెద్దలు చెప్తారు. దిష్టి తగిలినట్టు అనిపిస్తే శనివారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి స్వామి భుజాల దగ్గర కుంకుమ తీసుకుని వచ్చి దిష్టి తగిలిన వారికి నుదుటికి పెట్టడం వల్ల దిష్టి దోషం పోతుంది. ఈ కుంకుమ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. ఉప్పు మన ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. అందుకే మన పెద్దలు మనం బయటకు వెళ్లి రాగానే కల్లుప్పుతో దిష్టి తీసివేస్తారు. దిష్టి తగిలిన వ్యక్తికి పటికతో దిష్టి తీసి దానిని బావిలో పడేస్తే దిష్టి పోతుంది. 3 మట్టి పెడ్డలు తీసుకుని దిష్టి తీసి బయట పారవేసి కాళ్ళు కడుక్కుంటే దిష్టి పోతుంది. మన ఇంటికి కలబంద చెట్టు కట్టడం వల్ల మన ఇంట్లో దిష్టి దోషాలు రాకుండా కాపాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.